నిజామాబాద్ రూరల్కి సంబంధించిన అధికార పార్టీకి సంబంధించిన 10 మంది సర్పంచులు, అదేవిధంగా ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు ఈరోజు TRS పార్టీని వీడి వాళ్ళు బీజేపీలో చేరబోతున్నారు. అందులో భాగంగా ఢిల్లీకి వచ్చి వాళ్ళ ఎంపీని కూడా కలవడం జరిగింది, అరవింద్ గారిని. సో ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి మాజీ జెడ్పీటీసీ చైర్మన్ అరవింద్ గారు ఉన్నారు. చెప్పండి మీరు, దినేష్ గారు ఉన్నారు, చెప్పండి మీరు ఎందుకు వచ్చారు?
మేము ఇప్పటివరకు TRS పార్టీలో ఉన్నట్టు ఈరోజు నిజామాబాద్ రూరల్లోని డిచ్పల్లి మండలానికి సంబంధించిన మండల ప్రజాపరిషత్ అధ్యక్షులు భూమన్న గారు, వైస్ ఎంపీపీ శ్యామరావు గారు, అలాగే సుమారు 10 మంది ఎంపీటీసీలు, అలాగే 10 మంది సర్పంచులు, మిగతా పెద్ద ఎత్తున కూడా సర్పంచులు మీ వాళ్ళ యొక్క ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావడం జరిగింది. వారందరం కూడా ఏకగ్రీవంగా మేమందరం కూడా బీజేపీ పార్టీలో చేరేందుకు నిర్ణయం తీసుకొని మండలం మొత్తం కూడా మేము అందరం కూడా తీర్మానం చేసుకుని బయటకు రావడం జరిగింది. ఈరోజు మేము TRS పార్టీలో కొనసాగుతున్న సమయంలో కానీ ప్రజలు ఈరోజు తెలంగాణలో మార్పు కోరుకుంటున్నారు, ఈ పరిపాలన మీద అసంతృప్తితో ఉన్నారు. ఎప్పుడైనా ఒక నాయకుడి లక్షణం ఏముంటుందంటే, ప్రజాప్రతినిధి లక్షణం ఏముంటుందంటే అటు ప్రజలతోని కానీ క్యాడర్తో రెండుతో ఉండాలి. ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా బీజేపీ వైపు చూస్తున్నారు, పరిపాలనలో మార్పు కోసం చూస్తున్నారు. ఏదైతే ఈ పరిపాలన జరుగుతుందో దాని మీద తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా మా స్థానికంగా ఉండే ప్రజలు, నేను ఇప్పుడు చెప్తున్నాను, ఇది తెలంగాణ రాష్ట్రంలో డిచ్పల్లి మండలం యావత్తు తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శం కాబోతుంది. ఎందుకు కాబోతుంది నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు డిచ్పల్లిలో నాంది పలికిన మొత్తం యావత్తు ఎంపీటీసీలు, సర్పంచ్లు మొత్తం ఈరోజు ఏదైతే TRS పార్టీకి రాజీనామా చేసి బీజేపీ పార్టీలో చేరబోతున్నామో, రేపు తెలంగాణ జిల్లాలలో యువకులు ముఖ్యంగా పెద్ద ఎత్తున బీజేపీ పార్టీకి మద్దతుగా రాబోతున్నారు. అలాగే వాళ్ళని చూసి ప్రజాప్రతినిధులు, అన్ని పార్టీలలో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా బీజేపీలో చేరబోతున్నారు. ఎందుకంటే బీజేపీలో చేరడం ఏకైక లక్ష్యం తెలంగాణలో సుపరిపాలన ఇచ్చేందుకు. తెలంగాణ ఏదైతే, తెలంగాణ దేనికోసమైతే మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఉందో ఆ మార్పు ఈరోజు తెలంగాణను మార్చుకోవాల్సిన అవకాశం ఉంది అని చెప్పి ప్రజలందరూ అనుకుంటున్న సందర్భంలోనే మేమందరం కూడా ముందుండాలి. ఆ యొక్క మార్పు, ఆ మంచి మార్పు కోసం ఏదైతే తెలంగాణ ప్రజలు ఆకాంక్షిస్తున్నారో ఆ ఆకాంక్షలో మేము కూడా ముందుండాలనే ఉద్దేశంతోనే ఈరోజు TRS పార్టీకి రాజీనామా చేసి మేమందరం కూడా బీజేపీ పార్టీలో చేరడం జరుగుతుంది. రేపు భవిష్యత్తులో కూడా చాలామంది ఇంకా చాలా మండలాల నుంచి పెద్ద పెద్ద ఎత్తున రాబోతున్నారు. నిజామాబాద్ రూరలే కాదు, నిజామాబాద్ జిల్లానే కాదు, యావత్తు తెలంగాణ నుంచి కూడా రాబోతున్నారు. కాబట్టి మేము వారందరి ముందుండి ఆదర్శవంతంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈరోజు TRS పార్టీకి రాజీనామా చేసి బీజేపీ పార్టీలో చేరుతున్నామండి.
సో 10 మంది సర్పంచులు, ఎంపీటీసీలు జాయిన్ అవుతున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే అక్కడ అధికార పార్టీ ఏమన్నా డెవలప్మెంట్ చేయట్లేదా, నిధులు ఇవ్వట్లేదా, దీనికి ప్రధాన కారణం ఏంటి?
ఒకటండి, మేమందరం కూడా చాలామంది ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరం కూడా ఒక ఆశయం కోసం ఆ రోజు TRS పార్టీకి మద్దతు తెలుపుతాం. తెలంగాణలో పుట్టాం కాబట్టి, తెలంగాణ గడ్డ మీద ఉన్నాం కాబట్టి, తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందుతుందేమో అని చెప్పి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి 2 సార్లు మా ఏరియాలో మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఎంతో మంచి మెజార్టీతో మేము TRS పార్టీని గెలిపించడం జరిగింది. మేమందరం అక్కడ అడిగింది సాగునీరు అడిగాం. కానీ మా ప్రాంతంలో సాగునీరు వేస్తామని చెప్పి పైపులు 7 సంవత్సరాల నుంచి కేవలం పైపులకే పరిమితమయ్యే పరిస్థితి ఏర్పడ్డది. అభివృద్ధి అనేది కేవలం కొంతమంది దగ్గరనే అభివృద్ధి ఆగే పరిస్థితికి ఏర్పడ్డది. చాలామంది సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటున్నాం, కానీ వాళ్ళు అభివృద్ధి చేద్దామంటే దానికి సరైన డబ్బులు లేక, మిగతా బడ్జెట్ లేక చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఈరోజు ప్రజాప్రతినిధులందరూ కూడా ఉన్నారు. మేము కూడా ప్రజల్లో వెళ్ళి గత 2 ఎన్నికల్లో కూడా ఆ రోజు TRS పార్టీని మొట్టమొదటి ఎన్నికల్లో తెలంగాణ ఇచ్చినామని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొంటున్న సందర్భంలో కూడా మేమందరం కూడా TRS పార్టీకి మద్దతుగా నిలబడి TRS పార్టీ గెలిపించే సందర్భంలో చాలా వాగ్దానాలు చేశాం, చాలా ప్రామిసెస్ చేశాం. ఆ ప్రామిసెస్ నెరవేర్చినందుకు చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడ్డది. అభివృద్ధి అనేది కేవలం ఒక కుటుంబానికో లేకపోతే కొంతమంది వ్యక్తులకే పరిమితం అవుతున్న తరుణంలో ఇప్పుడు అభివృద్ధి అంటే కుటుంబం వ్యక్తులు కాదు, అభివృద్ధి అంటే తెలంగాణ సమాజం, ముఖ్యంగా యువకులు ఎవరైతే మిగతా వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క కార్యక్రమాల కోసం అని చెప్పి మేము రావడం జరిగింది. ముఖ్యంగా మా రూరల్ నియోజకవర్గం గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. రూరల్లో నేను ఆ రోజు ఒక పార్టీ ఎమ్మెల్యేకి టికెట్ ఇస్తున్న సందర్భం కూడా కాదు, తెలంగాణ ఉద్యమం వస్తుంది, ఈ ఉద్యమానికి మనం మద్దతు తెలుపుకోవాలి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారిని కూడా ఆ రోజు నిలదీయడం జరిగింది. తెలంగాణ యూనివర్సిటీలో నిలదీసి గత 6 నెలల కిందటి వరకు కూడా పోలీస్ కేసులు ఎదుర్కోవడం జరిగింది. మేము ఉద్యమం కేసులు ఎన్నో ఎదుర్కొన్నాం. కానీ ఈరోజు ఏమవుతుంది అక్కడ అని చెప్తే కేవలం కాంట్రాక్ట్ వ్యవస్థ బతకడము లేకపోతే ఇంకో వ్యవస్థ బతకడము అని ఆధారపడి ఉన్నది. కానీ ప్రజలు ఇవాళ ఆలోచిస్తుంది ఏంటంటే ముఖ్యంగా ఇవన్నిటికన్నా ముందు ఇవాళ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కులాలు మతాలకు అతీతంగా ఈరోజు తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కోరుకునేది ఒకటే ఒకటి కోరుకుంటున్నారు, మార్పు కోరుకుంటున్నారు, పరిపాలన మార్పు కోరుకుంటున్నారు. కేసీఆర్ గారి పరిపాలన చూశారు కాబట్టి ఆ యొక్క మార్పు కోరుకుంటున్నారు. కాబట్టి ఆ మార్పులో భాగ్యస్వామ్యంగా ఉండేందుకు, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేందుకు, తెలంగాణకి ఒక ఆదర్శంగా ఉండేందుకు ఈరోజు డిచ్పల్లి ప్రాంతం సంబంధించిన అందరం కూడా ఒక నిర్ణయం మీద, ఒక తాటి మీద మేము రావడం జరిగింది. ఇంకా డిచ్పల్లి ఉన్న 6 మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున రేపు భవిష్యత్తులో చేరబోతున్నారని చెప్పి నేను మరొకసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
సో మీరు చెప్పండి, మీరు ఎప్పటి నుంచి వచ్చారు? మీరు చెప్పండి.
ఎంపీపీ గారు.
మేము డిచ్పల్లి, మా రూరల్ కాన్స్టిట్యున్సీ డిచ్పల్లి మండల్, నేను ఎంపీపీనండి. మాకు ఎందుకంటే అక్కడ రూరల్లో మేమందరం ఎంపీటీసీలు, సర్పంచులు అందరం ఒకే మండల్ వాళ్ళమి. మాకు ఎందుకంటే అక్కడ అభివృద్ధి మేము దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది మేము పదవి ఎక్కి కనీసం ఇప్పటి వరకు మేము ఒక విలేజ్లో కూడా వాళ్ళకి ఏదన్నా మేము చెప్పింది, గ్రామానికి మేము హామీ ఇచ్చింది ఒక హామీ కూడా మేము నెరవేర్చలేకపోయాం. కనుక ప్రజలందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు ఈ TRS party మీద. కాబట్టి మేమందరం కూడా ఒక మంచి నాయకుడిని, దినేష్ అన్న నాయకుడిని, అటువంటి నాయకుడిని ఎన్నుకొని రాబో రోజుల్లో మేము ఏదైతే టీఆర్ఎస్లో ఉన్నప్పుడు హామీ ఇచ్చిన పనులు జరగలేదు, ఇప్పుడు మా నాయకుడు దినేష్ అన్నని ఎన్నుకొని తర్వాత మేము మా మండల్ని కానీ మా కాన్స్టిట్యున్సీని కానీ మా జిల్లానికి కూడా అభివృద్ధి చేసుకునే సాధ్యం దేంతోనంటే ఒక బీజేపీ వల్లనే సాధ్యమవుతుందని మేమందరం ఏకతాటిగా మేము బీజేపీలో చేరబోతున్నామండి.
సో ఇది అధికార పార్టీ TRS ఆగడాలపై ఈ నిజామాబాద్ రూరల్కి సంబంధించిన డిచ్పల్లి మండలానికి సంబంధించిన దాదాపు 10 మంది ఎంపీటీసీలు, 10 మంది సర్పంచులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అధికార పార్టీ ఆగడాలు, మేము ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాం, కానీ అధికార పార్టీ కనీసం నిధులు కేటాయించట్లేదు, డెవలప్మెంట్ చేయట్లేదు. గత 2 సంవత్సరాలుగా ప్రజలకు మా ముఖం చూపించుకోవట్లేదు. కాబట్టి మేము బీజేపీలో జాయిన్ అవుతున్నాం. బీజేపీ వల్లనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. సో అందులో భాగంగానే ఈరోజు మేము అందరం మూకుమ్మడిగా బీజేపీలో జాయిన్ అవుతున్నామంటూ వీళ్ళు చెప్తున్నారు. కెమెరామెన్ నాగరాజ్తో Ashok, V6 news, New Delhi.
Dinesh అన్న నాయకత్వం.
Thank you Ashok గారు.
Okay. అంటే.
తీసుకోండి.